కేవలం ఏంటంటే కొట్టు సత్యనారాయణ గారు ప్రెస్ మీట్లు తన ఉనికి కోసమే ప్రెస్ మీట్లు పెడతాడు తప్ప ఇవాళ ఈ ప్రజలకు మంచి జరగాలని కానీ, ఈ ప్రజలకు నేను మాట్లాడటం ద్వారా ఈ సమాజానికి మంచి జరిగి జరిగించాలని కానీ ఆయనకి ఎప్పుడూ స్పృహ ఉండదు. ప్రెస్ మీట్లతోనే ఆయన జీవితం అంతా వెళ్ళిపోతుంది తప్ప ప్రజల మధ్యలో ఏనాడు కూడా ఉండలేని పరిస్థితి. ఇవాళ మీ ద్వారా అంటే మీ ద్వారా అంటే మీ వల్ల ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా, రెండోసారి ఈ రాష్ట్ర మంత్రిగా కూడా అవడం జరిగింది. అటువంటి మిమ్మల్ని మొన్న నేను చూసి చాలా బాధపడ్డాను. ఒక సాక్షి తప్ప టోటల్ మీడియా అంతా కూడా అమ్ముడుపోయింది అన్నారు. ఎంత అవమానం అది! నీ ఎదుగుదలకి ఈ ముప్పై సంవత్సరాల్లో నీ ప్రతి అడుగులోని ప్రతి ఎదుగుదలలో కూడా మీడియా ఉంది. ఇవాళ మీడియాకి నువ్వేం చేసావు? ఇవాళ కాదురు అన్నాడు, ఇవాళకి సైకిల్ తొక్కుంటా అన్నాడు. పత్రికా ముఖంగా మేము చెప్తా ఉన్నాం. ఆనాడు కొండవీటి త్రినాథ్ గారు కానీ, వానపల్లి సుబ్బారావు కానీ, ఎర్రగూడి సూర్యనారాయణమూర్తి గారు కానీ, మన ప్రసాద్ గాని, మోషే కానీ, పైలు గారు, ఇంతమంది సీనియర్లు ఉన్నారు. ఏ వీళ్ళకైనా ఆస్తులు ఉన్నాయా? మీడియా అమ్ముడైపోతే ఇవాళ వీళ్ళ కారులో రావాలి ఈ ఈ సమావేశానికి. ఎక్కడైనా వచ్చారా? అటువంటి మీడియాని, నీ ఎదుగుదలకు ఉపయోగపడినటువంటి మీడియాని, నువ్వు ఏ సేవ చేయకపోయినా సేవ చేసినట్టు చూపించినటువంటి మీడియాని ఇవాళ నువ్వు విమర్శిస్తావా? ఇంతకంటే దారుణమైన విషయం ఏమన్నా ఉందా? ఏనాడైనా పిలిచి నీ ఇంటికి పిలిచి నువ్వు మంత్రిగా ఉండగా ఒక మీడియా సోదరులకి కనీసం ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు ఇచ్చిన సందర్భం ఏమైనా ఉందా నీకు? అటువంటి మీడియాని అమ్ముడుపోయిందని చెప్తావా? కేవలం నీ సాక్షి తప్ప. ఎందుకు పిలుస్తావు మరి? నీ ప్రెస్ మీట్లకు ఎందుకు పిలాలి? మీడియా అమ్ముడుపోయిన మీడియా నీకెందుకు? అమ్ముడుపోయిన మీడియా నీకు అక్కర్లేదు కదా. అంటే నీ ప్రచారానికి, నీ సమావేశాలకి, నీ ప్రెస్ మీట్లకి అయితే మీడియా కావాలి. ఏనాడైనా నువ్వు దేవాదాయ మంత్రి చేసావు కదా. ఈ నియోజకవర్గంలో నలుగురు దేవాదాయ మంత్రులు చేశారు. ఈల ఆంజనేయులు గారు, దండు శివరామరాజు గారు, పైడికొండల మాణిక్యాలరావు మీరు చేశారు. పైడికొండల మాణిక్యాలరావు మీడియా సోదరులను బస్సు పెట్టి అనేక దేవస్థానాలు దర్శనాలు చేశారు కదా. ఏ మీరు ఉండగా ఏనాడైనా ఒక మీడియా మీడియా సోదరుడికి ఒక దర్శన భాగ్యం కలిగిందా? ఎవరికైనా ఒక వస్త్రం ఇచ్చావా? ఎవరికైనా ఆదుకున్నావా? కేఎస్ఆర్ నగరాన్ని పెట్టుకుంటాం, మీడియాకి ఒక స్థలం ఇవ్వమని చెప్పేసి అనేక మార్లు నీకు విజ్ఞప్తి చేశారే. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావే, ఈ నియోజకవర్గం నుంచి మీడియా సోదరుల ద్వారా నువ్వు ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసేలా చేసింది ఈ మీడియా సోదరులు కదా. అటువంటి సోదరులకు నువ్వేమైనా ఇల్లు కట్టావా? స్థలాలు ఇచ్చావా? వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది కలిగితే వెళ్ళి పలకరించావా? అటువంటి ఆలోచన లేని వ్యక్తికి నువ్వు ఈరోజు మీడియా సోదరుల గురించి అమ్ముడుపోయిందని అంత నీచంగా మాట్లాడడం భారతీయ జనతా పార్టీ తరఫున నేను పబ్లిక్గా ఈ రా మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారిని మీడియా క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.